అందరికీ నమస్కారం. నేను మీ Introvert Ramya. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. sorakaya pulusu చేయడం ఎలాగో చూద్దాం రండి. మొదటిగా ఒక గిన్నె తీసుకొని దానిలో మూడు చిన్న కప్పుతో 3 గంటల నీళ్లు తీసుకోండి. నూనె తీసుకోండి. దానిలో నూనె బాగా కాలిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. ప్రతిదీ 1 టేబుల్ స్పూనే వేసుకోండి ఫ్రెండ్స్. మెంతులు వేసుకోండి ఫస్ట్గా. తరువాత మినపప్పు వేసుకోండి. తరువాత జీలకర్ర వేసుకోండి. దాని తర్వాత ఆవాలు వేసుకోండి. వీటిని దోరగా గోల్డెన్ ఎల్లోలో వచ్చేటట్లు వేయించుకోండి ఫ్రెండ్స్. మీ నుంచి నాకు సపోర్ట్ కావాలి friends. Please like, share and subscribe. తర్వాత ఎండుమిర్చిని విరిచి చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. వీటన్ని వేగిన తరువాత ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. ఫస్ట్ ఇవన్నీ మంచిగా దోరగా వేయించుకుందాం. దోరగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. అలాగే పచ్చిమిరకాయలు కూడా వేద్దాం. దానికంటే ముందు చిన్నులపాయలు ఒక 10 నుండి 15 వరకు తొక్కు తీసి దంచుకోవాలండి. కచ్చా పచ్చాగా అంటే ముక్కలు ముక్కలుగా తగిలేటట్టు, మరీ మెత్తగా అయితే బాగోదు. అవి కూడా నూనెలో వేయండి దంచిన తర్వాత. ఇప్పుడు వాటిలో ఉల్లిపాయలు వేద్దాం. అలాగే పచ్చిమిరకాయలు కూడా వేద్దాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా తరుక్కోండి. ఒక 2 పచ్చిమిరకాయలను కూడా తరుక్కోండి. వాటిని దోరగా వేయించండి ఫ్రెండ్స్. ఇదే నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. సో నాకు సపోర్ట్ ఇవ్వడానికి ప్లీజ్ ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
ఇది నా first video, please support us. మీరు మమ్మల్ని చక్కగా సపోర్ట్ చేసినట్లయితే మేము మంచిగా వీడియోస్ పెడుతూ మీకు entertainment ఇస్తాం. So please subscribe, like, subscribe and comment. పక్కన పప్పు ఉడికిచ్చాం చూడండి. పప్పు ఇంకొక పొంగు వస్తే అయిపోయింది. పెసరపప్పు ఫ్రెండ్స్. దీనిలోనే మనం సొరకాయ ముక్కలను, తరిగిన సొరకాయ ముక్కలను చూద్దాం రండి. వేసుకుందామా? వేసుకుందాం రండి. ఒక సొగము సొరకాయని కట్ చేసుకొని వేసుకోండి. మీ క్వాంటిటీ బట్టి ఉల్లిపాయలు, సొరకాయలు చూసుకొని వేసుకుందాం. బెండకాయలు కూడా వేద్దాం. ఇప్పుడు పప్పు అయిపోవచ్చింది కాబట్టి పప్పును కట్టేద్దాం. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే, ఒక్క నిమిషం అండి, మా పిల్లవాడు పిలుస్తున్నాడు. వాడి నా నుంచి గొడవ చేస్తున్నాడండి. మా బాబు బాగా గొడవ చేస్తున్నాడు, అల్లరి కూడా చేస్తాడు. ఇప్పుడు వాటిలో మూత పెడదాం, దానిపై మూత పెడదాం. పులుసు ఫ్రెండ్స్, ఇది పులుసు. పప్పులో కొద్దిగా పసుపు వేద్దాం. పసుపు ఎక్కువ వేయద్దండి, ఎందుకంటే పప్పు ఆల్రెడీ ఎల్లో కలర్లోనే ఉంటుంది కదా. సాల్ట్ కూడా వేద్దాం, తగినంత సాల్ట్, ఉప్పు. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్లో కొన్ని నీళ్లు పోద్దాం, ఒక లోటాడు నీళ్లు. ఇప్పుడు రాజ్ పక్కన చూస్తున్న ఉంది చూశారు కదా రాజ్మాలు, వాటిని కడుక్కొని పారబోసుకొని నీళ్ళు తిని పొయ్యి మీద నీళ్ళు పోద్దాం. ఫస్ట్ నీరు, ఓ లోటాడు నీళ్ళు. తర్వాత గిన్నెని పెడదాం.
తర్వాత వాటిలో కొద్దిగా నీళ్లు పోసి సాల్ట్ వేద్దాం. కళ్ళుప్పు వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. అలానే కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మామూలు ఉప్పు కంటే కళ్ళుప్పే బెటర్ ఆరోగ్యానికి. కాబట్టి తగినంత కళ్ళుప్పు వేసుకుందాం. కొద్దిగా ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇవి సవకగా వచ్చినాయి ఫ్రెండ్స్, సవకగా వచ్చినాయి, ఎందుకనే సవక సవక. తర్వాత కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ 6 విజిల్స్ వచ్చేంత వరకు ఆగుదాం. పొయ్యి ఫ్లేమ్ మీడియంలో ఉండాలి ఫ్రెండ్స్. ఇటు sorakaya pulusu వస్తే దీనిలో ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇవి కలిపిన తర్వాత బాగా కలదిప్పుకోవాలి ఫ్రెండ్స్. మా అడుగు అంటుకున్న ముక్కలు అయ్యి మాడిపోకుండా చూడద్దు ఫ్రెండ్స్. సో మీకు చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ములక్కాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేద్దాం. ఒక టమాటా సరిపోతుంది ఫ్రెండ్స్ దీనికి, కాబట్టి దాంతోనే మూత పెడితే మగ్గుతాయి. చూసారు ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో ఒకసారి కలదిప్పుదాం. మాడనివ్వకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోతే కూర టేస్ట్ అంతా పోయిద్ది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఇప్పుడు తీసాం కదా ఫ్రెండ్స్, చూడండి ముక్కలు ఎలా మగ్గావో. ఇలా మగ్గిన తర్వాత చేయి కాలుతుంది ఫ్రెండ్స్, అందుకనే మసిగుడ్డ పెట్టుకొని తిప్పండి. తిప్పారు కదా ఫ్రెండ్స్, జాగ్రత్తగా తిప్పండి, చేయి కాలే అవకాశం ఉంది. నాకు కాలింది ఇప్పుడే, అందుకని గంట ఫాస్ట్గా తీసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం దీంట్లో ఏం చేద్దాం అబ్బా, థింకింగ్ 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 ఏం చేద్దామంటే ఫ్రెండ్స్, చింతకాయ పులుసుని పోసుకుందాం. చింతకాయ పులుసు బాగా మిదిపితే దాంట్లో ఉన్న రసం మొత్తం వచ్చింది ఫ్రెండ్స్. జాగ్రత్త ఫ్రెండ్స్, చింతపండు తొక్కలను అంటే పీసులు లాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది మాత్రం పులుసులోకి వెళ్ళనివ్వకండి. పంటికి తగిలితే మధ్య మధ్యలో తినేటప్పుడు బాగోదు, అందుకనే ఇట్లా చేయి అడ్డం పెట్టుకుందాం. చేతికి ఏమన్నా అంటుకుంటే వాటిని తీసేవేయండి.
ఆ తొక్కులు మాత్రం దాంట్లో పడనివ్వద్దు ఫ్రెండ్స్. ఇంకొకసారి వీటినే మరొక్కసారి కడిగి ఆ నీరు కూడా పోద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎంతవరకు వచ్చినాయి. ఈ నీళ్ళు మనకి సాలవు, అందుకనే మళ్ళీ ఇక్కడ కడుగు వాటిని ఇంకేమన్నా రసం ఉంటే వచ్చిద్దని కక్కుర్తి అనుకోకండి ఫ్రెండ్స్. మనం ఫుడ్ని సేవ్ చేయాలి, అందుకనే రెండోసారి కూడా చేస్తుంది. ఇంకొద్దులేండి ఫ్రెండ్స్, దీనిలో ఈ నీరు సరిపోవు ఫ్రెండ్స్. ఇంకొన్ని నీళ్ళు మనం యాడ్ చేయాలి. లోటా నీళ్ళు సరిపోతాయి. ఈ నీళ్ళు మనకు సరిపోతాయి ఫ్రెండ్స్. మూత పెట్టేసి కుసేపు ఉన్నాక చూద్దాం. కుక్కర్ పెట్టాం కదా ఫ్రెండ్స్, ఒక విజిల్ వచ్చింది ఇప్పుడే. తర్వాత కట్ చేసి మళ్ళీ ఇంకో విజిల్ రాగానే మళ్ళీ చూపిస్తాను. ఇంకో విజిల్ వచ్చింది ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, మధ్యలో ఒక విజిల్, రెండు విజిల్స్ తీసేసాం ఫ్రెండ్స్. క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకనే చేయలేదు. ఇటు పక్క గిన్నెని తీసి ఇటు పక్కకు పెట్టుకుందాం. ఈ పొయ్యిలో సెగ తక్కువ వస్తుంది, అందుకనే ఇటు నుంచి దీనికి మార్చాం ఫ్రెండ్స్. ఈ దీన్ని కట్ చేద్దాం, గ్యాస్ వేస్ట్ ఎందుకు. ఒకసారి దీనిని చూద్దాం ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి అవన్నీ ఎట్లా కలగలిసి కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు ఇంకొక పొంగు వచ్చే తర్వాత మూత పెట్టి ఇంకో పొంగు రాగానే తెద్దాం. చూసారా ఎట్లా పైకి బాయిల్ అవుతున్నాయో వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకొక హాఫ్ టీ స్పూన్ కారం, ఇంకొక పావు టీ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. రుచికి తగినంత, మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. మేము కొద్దిగా తక్కువే తింటాం ఫ్రెండ్స్, అందుకనే కొద్దిగానే వేసుకున్నాము. దాని తర్వాత ధనియాల పొడి కూడా, బెల్లం వేద్దాం ఫ్రెండ్స్. బెల్లం ఇంత సరిపోతుంది, బెల్లం వేద్దాం ఫ్రెండ్స్. అది నేనే చితక్కొట్టాను, మా అబ్బాయిని చితక్కొట్టమంటే కొట్టవనన్నాడు. ధనియాల పొడి కొద్దిగా వేద్దాం ఫ్రెండ్స్, టేస్ట్ కూడా వస్తుంది.
ఇవన్నీ మరిగిన తర్వాత ఒకసారి కలదిప్పుకుందాం. అన్నీ కలిసేటట్లు ఒకసారి తిప్పుకుందాం. ఇంకొక బాయిల్ అవ్వగానే మనది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ బాయిలింగ్ కాకుండా చూసారా ఫ్రెండ్స్, నా ఫోన్ కెమెరా డ్యామేజ్ అయిపోయింది పొగ వల్ల. అనవసరంగా పెట్టాను ఫ్రెండ్స్. మీడియం ఇంకా కట్టేద్దాం ఫ్రెండ్స్. పోయాను వచ్చింది కదా, ఇది దీంట్లో నేను ఇందాక దంచాను ఫ్రెండ్స్. మా ఇళ్ళమ్మటే వచ్చింది 150 రూపాయలకి. మా అమ్మ బేరం ఆడి, నేనే బేరం ఆడి 100 రూపాయలకి అడిగాను ఫ్రెండ్స్. అతను ఓనన్నాడు. ఎట్లాగో 150 రూపాయలు పెట్టి కొన్నాను ఫ్రెండ్స్. ఇది దీన్ని కొట్టడానికి వీలు ఉండిద్ది ఫ్రెండ్స్. ఇవాళ మా కర్రీస్ ఏంటంటే అన్నం ఇక్కడ పప్పు ఉంది ఫ్రెండ్స్ పైన. ఆ పప్పు దీని మీద పెడితే ఇది కాలుతుంది, అందుకని ఇది ఇక్కడ పెట్టి దీంతో పాటు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది దీని మీద పెడితే ఉండదు కదా, అందుకని పైన ఉన్నది ఇక్కడ పెట్టి, అది ఇక్కడ పెట్టి మళ్ళీ దీన్ని తీసి పైన పెడదాం ఫ్రెండ్స్.
ఇవి వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కాదు ఫ్రెండ్స్, చిన్నుల్లిపాయ కొంచెం దంచి వేసాను పేలుతాయని. చిన్నుల్లిపాయ వేసిన తర్వాత పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుందాం.
కరివేపాకు లేదు, ఉంటే కరివేపాకు కూడా వేసుకో.
అప్పడాలు వేయించడానికి బాండీ పెట్టుకుందాం.
అవి కొంచెం వేగినాక సొరకాయ ముక్కలు వేసానండి.
అప్పడాలు వేయించుకోవడం మా పిల్లలకు అప్పడాలు అంటే ఇష్టం.
సొరకాయ ముక్కలు మగ్గిన తర్వాత వంకాయ, బెండకాయ,
ముఖ్యంగా మా పాపకు అప్పడాలంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మమ్మ అప్పడాలే పెడుతుంది ఫ్రెండ్స్.
టమాటో వీటిని కూడా వేసి ఇవి బాగా మగ్గాలండి.
కాబట్టి ఇవాళ కూడా అప్పడాలు వేద్దామని ఫిక్స్ అయ్యాను. మా పాప ఇబ్బంది పెడుతుంది, అప్పడాలు వేయి మమ్మీ, అప్పడాలు వేయి మమ్మీ అని. సో కాబట్టి వేస్తున్నాను, తప్పదు కదా మనకి. ఇది బాండి కడుక్కున్న తర్వాత కొద్ది నీళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ నీళ్ళు ఆరిపోయేంత వరకు హైలో పెట్టి ఉంచుతాం. తర్వాత నూనె కాగేంత వరకు హైలో పెట్టి ఉంచుదాం. నూనె పోద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె తగినంత నూనె వేసుకోండి అప్పడాలు వేయించడానికి. అప్పడాలు వేయించుకోవడం కూడా రాదా అంటారా? అట్లా అని కాదు ఫ్రెండ్స్, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి ఎందుకు చెప్తాం ఫ్రెండ్స్. చూసారా నూనె పోయే డిజైన్స్ భలే వస్తుంది ఫ్రెండ్స్. నూనె పైన డిజైన్స్ ఏమన్నా చెప్పాలనుకుంటే కమెంట్స్లో తెలపచ్చు. నూనె వేడెక్కిందా లేదా ఎట్లా చూడాలంటే తెలుసా ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక చిన్న ముక్క తీసుకొని వేసుకోండి. కాకపోతే ఇక్కడ మా మమ్మీ డైరెక్ట్గా వేసేసింది, అందుకని ఇవి కొద్దిగా లేటుగా కాలినాయి. మా అమ్మకి అంటే నేనే కదా ఫ్రెండ్స్, సారీ, మా అమ్మ మా అమ్మ అని వస్తుంది, నేనే ఫ్రెండ్స్. సరిగ్గా వేయడం నాకు రాదు కాబట్టి అవి ఫస్ట్ది సరిగ్గా రాలేదు, తర్వాత మాత్రం ఎక్సలెంట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఈ అప్పడాలు వేయడం అంటే అందరికీ వచ్చు ఫ్రెండ్స్, చిన్నపిల్లలకు కూడా ఒకసారి చూస్తే చేస్తారు ఫ్రెండ్స్. అప్పడాలు వేయడం ఎంత ఈజీ అయినా, కాకపోతే పొయ్యి దగ్గర నూనె దగ్గర జాగ్రత్తగా ఉండాలి, పిల్లల్ని రానివ్వకూడదు, అందుకనే పెద్దవాళ్ళే చేయాలంటారు. అట్లా ఇవాళ మా కర్రీస్ ఏంటంటే ఫ్రెండ్స్, sorakaya pulusu, పెసరపప్పు, అప్పడాలు, పెరుగు, మసాలా మజ్జిగ, అంతే ఫ్రెండ్స్. ఇవే వాటి మా కర్రీస్. మీ ఉండి మాకు సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ like, share and subscribe to Introvert Ramya YouTube channel friends. కొత్తగా వచ్చిన వాళ్ళని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. నాకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్త కొత్తగా ఇన్నోవేటివ్గా ఆలోచించి కొత్త కొత్తగా వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. ఇంకొకటి వేసేసి ఆ కవర్ని మూడు వేసేద్దాం. ఇవి చాలు ఫ్రెండ్స్ మాకు. మేము ఇంట్లో నలుగురమే ఉంటాము, నేను, మా ఆయన, నా కొడుకు, నా కూతురు ఫ్రెండ్స్. మా నాలుగు మంది నలుగురికే కాబట్టి ఇవి కొన్ని సరిపోతాయి ఫ్రెండ్స్. రోజు వ్లాగ్స్ పెడతాను friends, please follow us. Thank you friends. ఇంకొకసారి like, share and subscribe to Introvert Ramya.